Hi friends, Devara movie rocket స్పీడ్తో ఏ విధంగా దూసుకెళ్తుందో అందరికీ తెలుసు. ఈ సందర్భంలో ఎన్టీఆర్ గారు నటించిన మూవీస్లో హిట్ మరియు ప్లాప్ మూవీస్ ఏంటో చూద్దాం. చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్టీఆర్ గారు చిన్నతనంలో బాలరామాయణం మూవీలో రామునిగా నటించారు. రెండు వేల ఒకటిలో హీరోగా నిన్ను చూడాలని ఉంది మూవీతో అరంగేట్రం చేశారు. మరి ఈ సినిమా హిట్టా ప్లాపా మీరే కామెంట్ చేసి చెప్పండి. ఆ తర్వాత ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన స్టూడెంట్ నెంబర్ వన్ చిత్రం ద్వారా సక్సెస్ మంచి పేరు సంపాదించుకున్నారు. ఆ తర్వాత వచ్చిన సుబ్బు అంతంత మాత్రంగానే నిలిచింది. సుబ్బు తర్వాత వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఆదిలో తన యాక్షన్ చూసిన ఎంతో మంది తనకి వీరాభిమానులుగా మారిపోయారు. ఆ తర్వాత వచ్చిన అల్లరి రాముడు అంతగా ఆడలేదు. ఆ తర్వాత వచ్చిన సింహాద్రి మూవీ తెలుగు సినీ చరిత్రలోనే అత్యంత భారీ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. సింహాద్రి సినిమా సక్సెస్ అవడంతో అగ్రనటులలో ఒకటిగా ఎదిగారు. అయితే ఆ తర్వాత వచ్చిన వరుస సినిమాలు ఆంధ్రావాలా, సాంబా, నా అల్లుడు, నరసింహుడు, అశోక్ బాక్సాఫీస్ వద్ద చతికిలబడ్డాయి. తర్వాత వచ్చిన రాఖీ చిత్రం అందులో అంతగా ఏమీ లేకపోయినా అందులో ఎన్టీఆర్ నటన విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆ తర్వాత వచ్చిన యమదొంగ సినిమాలో ఎవరు ఊహించని విధంగా ఎన్టీఆర్ గారు సన్నబడి మంచి నటనతో మళ్ళీ ఆ సినిమా ద్వారా మంచి హిట్ పేరు సంపాదించుకున్నారు. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో వచ్చిన ఫ్లాప్గా చెప్పవచ్చు.
కంత్రి.
రెండు వేల పదిలో వివి వినాయక్ తీసిన అదుర్స్ మరో విజయాన్ని ఎన్టీఆర్ గారి ఖాతాలో వేసింది. అదే సంవత్సరం వచ్చిన బృందావనం ఆ సంవత్సరం అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. రెండు వేల పదకొండులో వచ్చిన శక్తి మూవీ పాటలు బాగున్న సినిమా ఘోర పరాపజయం చెందింది. ఆ తర్వాత వచ్చిన ఊసరవెల్లి, దమ్ము చిత్రాలు ఎన్టీఆర్ నటనకు మరోసారి నిలువుటద్దంలా నిలిచాయి. తర్వాత వచ్చిన బాద్షా మంచి విజయాన్ని అందుకున్న ఆ తర్వాత వచ్చిన రామయ్య వస్తావయ్య, రభస చిత్రాలు అభిమానుల మన్ననలను పొందలేకపోయింది. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో టెంపర్, ఆ తర్వాత నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్తో వరుస విజయాలను అందుకున్నారు. జైలవకుశ చిత్రంలో మూడు విభిన్నమైన పాత్రలు చేసి తన నటనా విశ్వరూపం చూపించారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో త్రివిక్రమ్ డైరెక్ట్ చేసిన అరవింద సమేత చిత్రం కూడా ఘన విజయం సాధించింది. రెండు వేల ఇరవై రెండులో రాజమౌళి గారు తీసిన త్రిబుల్ ఆర్లో తన అద్భుతమైన నటనతో అందరినీ మెప్పించారు. ఈ సినిమా తెలుగులోనే కాక ఇతర భాషల్లో కూడా రిలీజ్ అయి ఇండస్ట్రీ హిట్గా పేరు సంపాదించుకుంది. ఈ సినిమాలో నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు కూడా లభించింది. ఆ తర్వాత ఎన్టీఆర్ రీసెంట్గా తీసిన మూవీ దేవర. ఇది ఏ విధంగా దూసుకెళ్తుందో మనందరికీ తెలుసు. ఇది ఫ్రెండ్స్ ఎన్టీఆర్ గారి movies hit and flop movies. ఇందులో మీ ఫేవరెట్ మూవీ ఏదో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.